రేష్మి కొత్త ఇంటిలో సుధీర్ చేసిన పనికి మండిపడుతూ ఉన్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ మరి రష్మి ఇంట్లో అలా చేయడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. వారిద్దరూ ఎక్కడికి వెళ్ళినా చాలా ప్రత్యేకమని చెప్పాలి. వారికంటూ ఒక స్పెషాలిటీ కూడా ఉంటుందని చెప్పొచ్చు. అందరితో ఇట్లే కలిసిపోతూ ఉంటారు. అయితే ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలనేది రష్మి యొక్క కల అంటూ కూడా ఎన్నో ప్రోగ్రామ్స్లలో మాట్లాడుకొచ్చారు రష్మి. ఇంకా ఇల్లు కడుతున్న సమయంలో మరి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించింది గృహప్రవేశానికి. తన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరినీ, తన చుట్టూ ఉన్న స్టార్స్ అందరినీ కూడా ఆహ్వానించింది రష్మి. దీంతో ఇక అందరినీ ఆహ్వానించిన తర్వాత సుధీర్ని రానివ్వకుండా ఉంటుందా? ఖచ్చితంగా సుధీర్ మొట్టమొదటిగా ఉండాలి అని చెప్పి ప్రత్యేకంగా సుధీర్ ఇంటికి వెళ్ళి పిలిచారట రష్మి. ఇక దాంతో సుధీర్ వచ్చి రాగానే ఆ యొక్క గృహప్రవేశం పూజలో సుధీర్ కూడా కూర్చున్నారట. ఇక దాంతో సుధీర్ తండ్రి ఒక్కసారిగా మండిపడ్డాడట. ఏదో అది సొంత ఇల్లులా వెళ్ళి ఆ పూజలో నువ్వెలా కూర్చుంటావు సుధీర్ అంటూ కూడా సుధీర్ తండ్రి మండిపడ్డట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.